కొనసాగిద్దాం,
పోరాడదాం అగ్రకుల బ్రాహ్మణీయ భావజాలానికి వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం,
పోరాడదాం సేఠ్జీ బాడ్జీ దౌర్జన్యానికి వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం,
పోరాడదాం సేఠ్జీ బాడ్జీ దోపిడీకి వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం,
పోరాడదాం అగ్రకుల బ్రాహ్మణీయ మనువాదానికి వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం,
పోరాడదాం స్త్రీ పురుష సమానత్వం కోసం.
పోరాడదాం, పోరాడదాం,
పోరాడదాం కుల నిర్మూలన సాధించేదాకా.
పోరాడదాం, పోరాడదాం.
మిత్రులారా, ప్రజలారా, మేము తెలంగాణ హైదరాబాద్ నుండి ఇక్కడ పూణే సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిబా పూలే నివసించినటువంటి ఈ ప్రదేశానికి, వారి ఇల్లు, వాళ్ళు నిర్వహించినటువంటి కార్యక్రమాలు, సమాజం కోసం చేసినటువంటి కార్యక్రమాలను ఒకసారి చూడాలని నూట తొంభై ఐదవ సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా సావి సావిత్రిబాయి పూలే మహిళా సంఘము మరియు కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి తెలంగాణ హైదరాబాద్ నుండి పూణే పట్టణానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మొత్తం ప్రజానికము, తర్వాత మహాత్మా జ్యోతిబా పూలే నివసించినటువంటి ఇల్లు, తర్వాత ఆయన అంటరాని అట్టడుగు కులాలకు ఏదైతే నీళ్లు అంటే సమాజంలో అంటు ముట్టు దగ్గరికి రానియకుండా మనుషులను దూరంగా ఉంచుతున్నటువంటి సందర్భంలో తన ఇంటిలో, అంటే ఆయన బీసీ కులానికి అంటే పై కులానికి చెందినటువంటి వ్యక్తి అయినా కూడా మరి అంటరాని అట్టడుగు కులాలకు సంబంధించినటువంటి వాళ్ళను అక్కున చేర్చుకుని వాళ్ళ కోసం ప్రత్యేకంగా బావి తవ్వి నీళ్ళు ఇచ్చినటువంటిది కూడా మనం ఇక్కడ చూసాము. అట్లనే తన మీద దాడి చేయడానికి అగ్రకుల బ్రాహ్మణీయ మనువాదులు పంపిస్తే వాళ్ళు మనకు లోపల ఫోటోలు కూడా చూసాము. వాళ్ళు వచ్చి మరి పూలేకు వాళ్ళు <clears throat> ఒక అంగరక్షకులుగా మారి తుదకంటా కూడా సత్యశోధక సమాజ్లో వాళ్ళు సభ్యులైపోయి వాళ్ళ మిత్రులు కానీ వాళ్ళందరూ కూడా దాదాపు ఎందుకు మహారాష్ట్రలోనే మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే లాంటి ఒక సామాజిక విప్లవకారులు లేదా సంస్కరణవాదులు ఎందుకు పుట్టారు అని చెప్పడానికి మనం ఆలోచించినట్లయితే ఇక్కడనే మనకు పూణేకు పక్కన భీమా నదిలో మనకు పద్దెనిమిది వందల పద్దెనిమిది జనవరి ఒకటి, డిసెంబర్ ముప్పై ఒకటి జనవరి ఒకటిన రెండు రోజులు చాలా పెద్ద మహార్లకు తర్వాత ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ పీష్వాలకు పెద్ద యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ఐదారు వందల మంది, ఆరేడు వందల మహర్ సైనికులు, దాదాపు ఇరవై ఐదు వేల మంది పీష్వా సైన్యాన్ని ఓడించి ఈరోజు బ్రాహ్మణ పీష్వా బాజీరావు టూ అనే రెండవ రాజును తీవ్రంగా ఓడించడమే కాకుండా మూతికి ముంత ముడ్డికి తా తాటాకు కట్టుకుని రోడ్ల పైన నడిచేటటువంటి అంటరాని వాళ్ళు, అంటరా అంటరాని వాళ్ళు రోడ్డుపై నడిస్తే వెనక అడుగులలో నడిస్తే మైలపడుతుందని, వాళ్ళు ఉమ్మి వేస్తే వాళ్ళ గాలి సోకుతుందని చెప్పి ఈరోజు అంటరాని వాళ్లకు మూతికి ముంత కట్టుకుని ముడ్డికి తాటాకు కట్టుకుని నడుస్తున్నటువంటి రోజులు. దానిని ధిక్కరిస్తే వాళ్ళ తలకాయలు పుచ్చకాయలాగా ఏనుగులతో తొక్కించినటువంటి పీస్వా రాజ్యానికి వ్యతిరేకంగా ఆ రోజు భీమా కొరేగావ్ మహావీరులు పోరాడారు. ఆ వారసత్వంలో భాగంగానే పన్ పద్దెనిమిది వందల ఇరవై ఏడులో మహాత్మా పూలే పుట్టాడు. ఇక్కడ పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో సావిత్రిబాయి పూలే పుట్టింది. వాళ్ళు ఈరోజు బ్రాహ్మణ పీస్వాలకు వ్యతిరేకంగా, బ్రాహ్మణ రాజ్యానికి వ్యతిరేకంగా, బ్రాహ్మణత్వానికి లేదా అగ్రకుల బ్రాహ్మణీయ మనువాద భావజాలానికి, సేట్జీ బాడ్జీ దోపిడీకి వ్యతిరేకంగా నిలబడ్డరు. అంటే ఈరోజు ఆధునిక ఆరంభ కాలంలో చదువు అనేది శూద్రులకు, అతిశూద్రులకు నిషేధించబడింది. అట్లా నిషేధించబడిన సందర్భంలో మహాత్మా పూలే ఈరోజు అక్కడ ఉన్న బ్రిటిష్ వాళ్ళు ఉన్నటువంటి ఆ క్రిస్టియన్ స్కూల్స్లో చదువుకోవడము, క్రిస్టియన్ పాస్టర్లు, తర్వాత ఆయన మాలీ కులానికి సంబంధించిన పూలే ఆయన వృత్తి చేస్తూ చాలామంది ఎందుకు చదివిస్తావు నువ్వు, మరి ఆయనను ఎక్కడన్నా జీతం పెడితే డబ్బులు వస్తాయని చెప్పి చెప్పి ఆయనను చదువు మాన్పించిన తర్వాత దాదాపు మళ్ళీ ఒక రెండు మూడు సంవత్సరాలు, ఏడెనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు మిత్రుడైనటువంటి ముస్లిం మిత్రుడు, తర్వాత క్రిస్టియన్ మిత్రుడు మరి పూలే యొక్క తండ్రి గోవిందరావు పూలేకు చెప్పి ఆయనను మళ్ళీ బడికి పంపితే మరి ఈయన క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో ఇంగ్లీష్ మీడియంలో చదువుకుని యూరోప్లో కానీ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వచ్చినటువంటి హక్కులు థామస్ పైనే ఆ రోజు హక్కుల గురించి, మానవ హక్కుల గురించి యూరోప్లో జరిగినటువంటి పోరాటాలను కూడా స్వయంగా చదువుకోవడము, అట్లా చదువుకుని ఈ దేశంలో తరతరాలుగా వేల సంవత్సరాలుగా శూద్రులకు అతిశూద్రులకు సమానత్వం లేకపోవడము, చదువు లేకపోవడం వల్లనే ఈరోజు మనం బానిసత్వం, గులాంగిరి చేస్తున్నాం అనేటటువంటి అభిప్రాయంతో వాళ్ళు చదువుకోవడము, చదువుకోవడమే కాకుండా మొట్టమొదటిగా పద్దెనిమిది వందల నలభై ఎనిమిది జనవరిలో ఇక్కడనే బుధవారపేటలో ఒక పాఠశాలను ప్రారంభించి అతి శూద్ర పిల్లలకు, బాలబాలికల కోసం పాఠశాలలు నడిపారు. ఒక రెండు మూడు సంవత్సరాలలోనే యాభై రెండు పాఠశాలలు నెలకొల్పారు. యా పంతొమ్మిది వందల యాభై రెండులో మహిళా సేవా మండల్ అనేటటువంటి ఒక మహిళా సంఘాన్ని నెలకొల్పారు. అసలు ఎంత గొప్ప విషయము, ఈ దేశంలో వేల సంవత్సరాలుగా విద్య లేకపోతే ఈరోజు విద్య కోసం వాళ్ళు మొట్టమొదటిగా విద్యా విప్లవానికి, సామాజిక న్యాయానికి, సామాజిక ప్రజాస్వామ్యానికి, సామాజిక విప్లవానికి నాంది ప్రస్తావనగా మారారు. మరి ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఇప్పటికీ హంటర్ కమిషన్కు బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అందరికీ విద్య అందించాలి, సార్వ సార్వత్రిక విద్యను అందించాలి, ప్రాథమిక విద్యను అందించాలి, పాఠశాలను పెంచాలి, బడ్జెట్ను పెంచాలి అని చెప్పి ఈ పూణే మున్సిపాలిటీలో ఆయన ఒక కౌన్సిలర్గా, తర్వాత ఒక కాంట్రాక్టర్గా చాలా అప్పుడే దాదాపు రోజుకు వెయ్యి రూపాయలు సంపాదించేటట్టుగా ఒక నెలకు ముప్పై వేలు సంపాదించేటటువంటి వ్యాపారాలు చేసి ఆ వ్యాపారాలలో వచ్చినటువంటి లాభాలనంతా కూడా స్కూళ్ళకు పెట్టడము, విద్యకు పెట్టడము, ప్రజలకు పెట్టడం అనేది ఎంత గొప్ప విషయం. ఆయన ఇద్దరు పెళ్లి చేసుకుని ఈరోజు కులాంతర వివాహాలు జరిపారు, వేదిక పెళ్ళాలు పెళ్లిళ్ళు జరిపారు. తర్వాత వాళ్ళకి పిల్లలు లేకపోతే బ్రాహ్మణ వితంతుకు పుట్టినటువంటి యశ్వంతరావును పెంచుకుని ఆ యశ్వంతరావును డాక్టర్ను చదివించి ఆయన కూడా డాక్టర్ వృత్తి చేస్తూ దాదాపు ముప్పై నాలుగు ముప్పై ఐదేళ్లలో చనిపోయాడు. పూలే కూడా పద్దెనిమిది వందల తొంభైలో ప్లేగు వ్యాధికి గురై చనిపోయాడు. మా సావిత్రిబాయి పూలే కూడా ప్లేగు వ్యాధికి అందరికీ వైద్యులకు అంటే రోగ రోగగ్రస్తమైనటువంటి ప్రజలకంతా కూడా వైద్యాన్ని అందిస్తూ భోజనాలు పెడుతూ వాళ్ళు ప్లేగు వ్యాధికి గురై అరవై మూడేళ్లలోనే మహాత్మా జ్యోతిబా పూలే చనిపోవడం జరిగింది. అరవై ఆరు ఏళ్లలోనే సావిత్రిబాయి పూలే చనిపోవడం జరిగింది. మరి వాళ్ళు పద్దెనిమిది వందల డెబ్బై మూడు మరి సెప్టెంబర్ ఇరవై నాలుగున ఈరోజు సత్యశోధక్ సమాజ్ అనేటటువంటి సంస్థను ఏర్పాటు చేసి కుల నిర్మూలన కోసము, స్త్రీ సమానత్వం కోసము ఆ రోజు పాటుపడడమే కాకుండా ఈ భారతదేశంలో ఒక విప్లవానికి, ఒక సామాజిక విప్లవానికి, విద్యా విప్లవానికి నాంది ప్రస్తావనగా మారారు. ఈరోజు మనమంతా చదువుకుని విద్యావంతులుగా, జ్ఞానవంతులుగా మారామని అంటే ఈరోజు అంబేద్కర్ డహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా చెప్పినట్టు ఈరోజు తనకు ముగ్గురే గురువులు అని చెప్పుకున్నాడు. ఒకరు మహాత్మా జ్యోతిబా పూలే, బుద్ధుడు, తర్వాత కబీర్. ఈ ముగ్గురు గురువుల వల్లనే చదువుకున్నానని చెప్పి మహాత్మా జ్యోతిబా పూలే మీద ఒక జీవిత చరిత్రను రాయలేకపోయానని చెప్పి ఆయన చివరికంటూ కూడా బాధపడ్డాడు. మరి ఇదే మహారాష్ట్రలో అంబేద్కర్ అంబేద్కర్ అనేటటువంటి మహనీయుడు ఈరోజు రాజ్యాంగ ఫలాలను అందించడం కానీ లేదా సామాజిక విప్లవానికి నాంది ప్రస్తావనగా మారడానికి ఇక్కడ మూలాలు ఎక్కడున్నాయంటే సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిబా పూలే. ఎందుకంటే అంబేద్కర్ యొక్క తండ్రి అయినటువంటి రామ్జీ ఈ మహాత్మా పూలే యొక్క శిష్యుడు. మహాత్మా పూలేతో చాలాసార్లు కలిశాడు. మహాత్మా పూలే ఒక్కటే చెప్పాడు, ఏంటంటే మీ పిల్లలను జ్ఞానవంతులుగా మార్చండి, మీ పిల్లలను చదివించండి. మనం చాలామంది తీర్థయాత్రకు పోతూ ఉంటాం, అక్కడ శివుడు ఉన్నాడని, అక్కడ రాముడు ఉన్నాడని, అక్కడ ఎక్కడ పోతా ఉంటాం. వాళ్ళ వాళ్ళంతా కూడా శివుడు కానీ, రాముడు కానీ, కృష్ణుడు కానీ వీళ్ళంతా దేవుళ్ళు అనుకునే వాళ్ళంతా కూడా మనకు చదువు వద్దని చెప్పారు, మనకు జ్ఞానం వద్దని చెప్పారు, మనం గులాంగిరి చెయ్యాలని చెప్పారు. ఆ గులాంగిరి చెయ్యాలన్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం వాళ్ళకు పూజలు చేయడము, వాళ్ళని కొలవడం అంటే మేము ఇంకా అజ్ఞానులుగానే ఉంటాము, మేము ఇంకా అంధకారంలోనే ఉంటాము, మేము ఇంకా బానిసలుగానే ఉంటాము అని చెప్పి చేతులుంచి మేము మీ బానిసల దొర అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడము. కానీ జ్ఞానవంతులు ఇక్కడ ఉన్నారు. ఈ జ్ఞానవంతులు ఇచ్చినటువంటి దారిలో మనం మార్ నడిచినట్లయితే భారతదేశంలో ఈరోజు రెండు వేల పద్నాలుగులో బీజేపీ వచ్చిన తర్వాత ఎంత దుర్మార్గాలు జరుగుతూ ఉంటాయి, ఎన్ని అన్యాయాలు జరుగుతూ ఉంటాయి, ఎంత విద్య లేకుండా చేస్తూ ఉన్నారు. విద్యకు ఈరోజు బడ్జెట్ లేదు, పాఠశాలలు లేవు. ఈ జ్ఞానాన్ని లేకుండా మనల్ని అజ్ఞానులుగా, బానిసలుగా మళ్ళీ ఒకసారి బానిసత్వంలోకి నెట్టడానికి ఈరోజు పాలకులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇటువంటి సందర్భంలో మహాత్మా జ్యోతిబా పూలే, తర్వాత సావిత్రిబాయి పూలే కలలు కన్నటువంటి సమాజాన్ని, జ్ఞానవంతమైనటువంటి సమాజాన్ని, బుద్ధుడు నడయాడినటువంటి నేల, మహాత్మా జ్యోతిరావు పూలే నడయాడినటువంటి నేల, ఈరోజు అంబేద్కర్ నడయాడినటువంటి నేల, ఈ నేల ఇంత ఉన్నతమైనటువంటి ప్రపంచానికే జ్ఞానాన్ని అందించినటువంటి ఈ నేలను ఈరోజు అజ్ఞానులుగా, బానిసలుగా గులాంగిరి మళ్ళొకసారి తీసుకురావాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇటువంటి సందర్భంలో మరి మేము కుల అసమానతల నిర్మూలన పోరాట సమితిగా, సావిత్రిబాయి పూలే మహిళా సంఘంగా ఈరోజు ఈ జ్ఞాన భూమికి వచ్చి మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే చేసినటువంటి కృషిని కొనసాగించడానికి, ఆచరణలో పెట్టడానికి ఆ ఆదర్శనీయమైనటువంటి దంపతులు తమ సొంత బిడ్డలు కనకుండా మరి ఈరోజు వేరే బిడ్డను కూడా పెంచుకున్నారు. అట్లనే అంబేద్కర్ కూడా సొంత బిడ్డలను, నలుగురు బిడ్డలను చంపుకుని ఈరోజు జ్ఞానాన్ని సాధించడానికి వాళ్ళు పాటుపడ్డరు. మనం ఈరోజు సంపద కోసం, ధనము కోసం, లేదా మనం ఆస్తుల కోసం ఇతరులను పీడించడము, ఇతరుల యొక్క సంపదను దోచుకోవడము అనేది కాకుండా జ్ఞానాన్ని పెంచుకోవాలి తప్పితే ధనవంతము భూమి కోసం కాదు అనేటువంటి విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలని ఈ సందర్భంగా ఇటువంటి పిల్లలు, విద్యార్థులు అంతా కూడా భవిష్యత్తులో మంచి జ్ఞానవంతులుగా మంచి మంచి చదువులు చదివి మొత్తం భారతదేశాన్ని విముక్తిని తీసుకురావడానికి, సామాజిక విప్లవాన్ని సాధించడానికి తప్పకుండా సావిత్రిబాయి పూలే మరియు మహాత్మా జ్యోతిబా పూలే నడిచినటువంటి దారిలో మనమంతా కూడా నడుద్దామని తెలియజేస్తూ జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే. పోరాడదాం సేఠ్జీ బాడ్జీ దౌర్జన్యాలకు వ్యతిరేకంగా, పోరాడదాం సేఠ్జీ బాడ్జీ దోపిడీకి వ్యతిరేకంగా, పోరాడదాం అగ్రకుల బ్రాహ్మణీయ భావజాలానికి వ్యతిరేకంగా, పోరాడదాం స్త్రీ పురుష సమానత్వం కోసం, పోరాడదాం కుల నిర్మూలన సాధించేదాకా.